ఇస్రో భారతీయులు గర్వంగా చెప్పుకునే స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. కేవలం 5 దేశాలకు మాత్రమే ఒకప్పుడు ఉపగ్రహాలను కక్షలోకి పంపే సత్తా ఉండేది. ఆ తర్వాత అంగారకుడు, చందమామ మీదకు కూడా రష్యా, చైనా, అమెరికాలు పోటీ పడి మరీ తమ సత్తాను చాటుకున్నాయి. ఇప్పుడు మనం కూడా వారితో జతకలిశాం. ఇజ్రాయెల్ సైతం చందమామను అందుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంది. అయితే మనం ప్రపంచం గర్వించే స్థాయికి చేరడం వెనుక ఎంతో మంది మేధావుల కృషి ఉంది. అసలు మనం కూడా అంతరిక్షానికి చేరుకోవచ్చనే ఆలోచన రావడమే మన పాతతరం మేధావుల గొప్ప ఆలోచన. ఆ రహస్యాలను ప్రముఖ సైంటిస్ట్ are Aravamudhan, Gita అరవముదన్లు మన ముందుకు తీసుకొచ్చారు. వీళ్ళు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే అబ్దుల్ కలాం కంటే సీనియర్ సైంటిస్టులు. ఇక కలాం పనితనం, మన ఇస్రో ప్రయాణం మొదట ఎలా ఉండేదో ఇస్రో ఏ పర్సనల్ హిస్టరీ అనే పుస్తకం ద్వారా ఎన్నో ఆసక్తికర విషయాలను మనకు తెలియజేస్తూ ఉన్నారు. భావి భారత సత్తాను ముందే ఊహించింది మరెవరో కాదు, విక్రమ్ సారాభాయ్. ఆయన స్పేస్ టెక్నాలజీ ప్రపంచాన్ని శాసించే రోజులు వస్తాయి అని ముందే ఊహించారు. అందుకే ఆయన నాసాతో కలిసి కొన్ని ప్రాజెక్టుల్లో పనిచేశారు. అంతేకాదు, భారత్కు తిరిగి వచ్చి ఇస్రోను స్థాపించడంలో కీలక భూమిక పోషించారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇస్రోను మరింత ముందుకు తీసుకెళ్లారు. అంతేకాదు, ప్రపంచంలో the best launching centres Trivandrum, Sriharikota ఉన్నాయని గుర్తించారు. మెరికల్ లాంటి యువకులను, అనుభవం లేకున్నా మ్యాథ్స్, ఫిజిక్స్ మీద పట్టున్న వారిని రిక్రూట్ చేసుకున్నారు విక్రమ్ సారాభాయ్. ఇక వారిలో ఈ అనుభవాలను మనకు తెలియజేస్తున్న అరవముదన్ను కూడా విక్రమ్ సారాభాయ్ రిక్రూట్ చేసుకున్నారు. అంతకుముందు ఆయన డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీలో పనిచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత అబ్దుల్ కలాంను కూడా విక్రమ్ సారాభాయే రిక్రూట్ చేసుకున్నారు. అయితే కలాం ఆ తర్వాత మొత్తం మిసైల్ టెక్నాలజీ పైనే దృష్టి పెట్టారు. కానీ మొదట విక్రమ్ సారాభాయ్ నాసా సెంటర్లో ట్రైనింగ్ కోసం అరవముదన్ను పంపారు. అతను వెళ్ళాక కలాం కూడా అతనితో జత కలిశారు. వీరితో పాటు మరికొంతమంది నాసాలో శిక్షణ తీసుకున్నారు. నాసా వీళ్ళందరికీ కూడా థియరిటికల్గా ట్రైనింగ్ ఇచ్చింది. ఒకరిద్దరు మెరికల్ లాంటి వారిని మాత్రమే తమ ప్రయోగాల్లో పాలు పంచుకునేలా చేసింది. ఎందుకంటే వారి టాలెంట్ అవసరం కాబట్టి. ఇక 2 ఏళ్ల కఠోర ట్రైనింగ్ తర్వాత భారత్కు వచ్చారు. నాసా దగ్గర నేర్చుకున్న స్పేస్ టెక్నాలజీని ఇక్కడ వందలాది మంది మెరికల్ లాంటి యువతకు నేర్పించారు. అయితే ఇస్రోలో కేవలం 5-6గురికి తప్పితే ఎవరికీ కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. ఇక ఉపగ్రహం తయారీ అయితే చాలా కష్టమైన పని. ఒకేసారి వందల ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా పనిచేయాలి, లేదంటే ప్రయోగం ఫెయిల్ అయినట్టే. ఇక మన దగ్గర కూడా కొన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ కూడా వేరే దేశాల దగ్గర కొనాల్సి వచ్చేది. పైగా మనపై అమెరికా ఆంక్షలు ఉన్నాయి. అయినా సరే మన క్లోజ్ ఫ్రెండ్ రష్యా మాత్రం అమెరికా ఎంత బెదిరించినా సరే మనకు కావలసిన వాటిని మనకు అందించింది. ఇక నాసా నుంచి తెలుసుకోవాల్సినవైతే మనకి అవి రావడానికి కొన్ని ఏళ్లే పట్టాయి. ఇలా 1979లో మొదటి శాటిలైట్ లాంచ్ వెహికల్ ప్రయోగానికి సిద్ధమైపోయింది. ఆగస్టులో ముహూర్తం పెట్టారు విక్రమ్ సారాభాయ్. ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. ఎందుకంటే కటిక బీద దేశంగా మనకు ఆ రోజుల్లో పేరుండేది. ఇంత బీద దేశం ఉపగ్రహాలు ప్రయోగిస్తుందా?
వారి దగ్గర అంత డబ్బుందా అని విదేశాల్లో ఆర్టికల్స్ కూడా వచ్చాయి. ఇక SLV programme మొదలుపెట్టారు. ఉపగ్రహాన్ని నిర్ణీత కక్షలో పెట్టేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే అది మరీ దారుణంగా రాకెట్ టప్పాస్ తడిచిన మాదిరిగా వంకర్లు తిరుగుతూ వెళ్లి బంగాళాఖాతంలో పడిపోయింది. అంతే, దీంతో మనల్ని చూసి పాకిస్తాన్, చైనాలు వెటకారంగా నవ్వాయి. సీ లవింగ్ వెహికల్ అని కొంతమంది భారతదేశాన్ని తక్కువ చేశారు. కానీ రష్యా మాత్రం మనకు ధైర్యం చెప్పింది. అపజయమే విజయానికి పునాదని, ఏం కావాలన్నా ఇస్తామని భరోసా ఇచ్చింది. ఇక విక్రమ్ సారాభాయ్కి తన నాలెడ్జ్ మీద చాలా నమ్మకం ఎక్కువ. ఇక తన కింద ఉన్న వారికి కూడా విక్రమ్ సారాభాయ్ శక్తి గురించి చాలా బాగా తెలుసు. అందుకే అరవముదన్, కలాం సహా అందరూ కూడా ఏడాదిలోనే SLV-3ని ఫిక్స్ చేశారు. ఇది 40 కిలోల పెలోడ్ని తీసుకెళ్లగలదు. 1980 18 జూలైన రోహిణిని సక్సెస్ఫుల్ గా కక్షలోకి పెట్టింది. దాదాపు ఫెయిల్ అవుతుందని భయపడ్డా కూడా అప్పటి మేధావుల చివర్లో తీసుకున్న జాగ్రత్తలు మన త్రివర్ణ పథకాన్ని కక్షలోకి తీసుకెళ్లాయి. ఆ తరువాత వెనుతిరిగి చూడలేదు. దేశంలో మూడొంతుల మంది కటిక దరిద్రంలో ఉన్నా సరే స్పేస్ టెక్నాలజీలో అపూర్వ ప్రగతి సాధించిన భారత్ అంటూ ప్రపంచ దేశాలు తిడుతూనే పొగిడేశాయి. ఈనాడు మనం చంద్రుని మీదకి వెళ్తున్నాం అని విక్రమ్ సారాభాయ్, కలాంలతో కలిసి పనిచేసిన అరవముదన్ నాటి కష్టాలు, అద్భుతాలను పుస్తక రూపంలో మనందరికీ తెలియజేశారు. ఇక మన చాంద్రాయన్ కూడా ఫెయిల్ అయింది. కానీ మన సైంటిస్టులు ఎటువంటి వెనకడుగు వేయడం లేదు. మరో చంద్రాయన్ని సృష్టించి చంద్రుడి మీదకి పంపటం ఖాయం. అది మన సైంటిస్టుల సత్తా. మన ప్రతి ఒక్క సైంటిస్టులకు కూడా భరోసా ఇచ్చే బాధ్యత మన భారతీయ పౌరులకు ఉంది.